విధాత జీవుల రూపములో యజ్ఞాదులు చేయువాడు, యజ్ఞస్వరూపుడు, పరమేశ్వర రూపమున సృష్టి ఆదులు అగు కర్మలను చేయువాడు, సృష్టికర్త అయిన బ్రహ్మకు కర్త, వేదాలను బ్రహ్మకు ఉపదేశించినవాడు కనుక అతడే విధాత. శ్రీ మహావిష్ణువు అనంతమైన జీవుల కర్మలను బట్టి ఫలితాలు ఇచ్చేవాడు కనుక విధాత. అష్టదిగ్గజములు కుల పర్వతములతో ఈ భూమిని ధరించినవాడు కాబట్టి విధాత అనబడుతున్నాడు. అష్టదిగ్గజములంటే ఐరావతము, పుండరీకము, వామనము, కుముదము, అంజనము, పుష్పదంతము, సార్వభౌము, సుప్రీతికము. అయితే మహాసంకల్పంలో అష్టదిగ్గజాలు వేరుగా చెప్పబడ్డాయి. ఆధారశక్తి, శ్రీకూర్మం, వరాహ, వైష్ణవ, వానతం, నాగ, శేష, తక్ష. కులపర్వతములంటే మహేంద్రగిరి, మలయగిరి, సహ్యగిరి, హిమవద్గిరి, గంధమాదనము, వింధ్య, పారియాత్రము. వీటి అన్నింటి రూపములో భూమిని ధరించేవాడు కాబట్టి పరమేశ్వరుడు విధాత అనబడుతున్నాడు. శ్రీ మహావిష్ణువు లలితాదేవి అమ్మవారులిద్దరూ ఒకటే అని చెప్పడానికి లలితా సహస్రనామంలో 337వ నామం విధాత్రి. పరబ్రహ్మం ఒక్కొక్క పని సంకల్పించినప్పుడు ఒక్కొక్క నామముతో పిలువబడతాడు. ఆ పనికి తగ్గట్టు వివిధ రూపాల్లో ఊహింపబడతాడు. అందుకే ఆ పరబ్రహ్మానికి వివిధ రూపాలు, వివిధ నామాలు. విష్ణువు అన్నా, శివుడు అన్నా, శక్తి అని పిలిచినా, ఇంకేమని పిలిచినా పలికేటి పరబ్రహ్మం ఒకటే. అందుకే అతడు విధాత.